ముందుగా అనంతపురం మొబైల్స్ అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ సభాధ్యక్షులు ఉమర్ గారికి, అలాగే మా మిత్రులు అన్నగారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మీరు పెట్టిన ఈ స్టెప్కి మేమందరం అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికీ కూడా అవేర్నెస్ తెచ్చుకొని, ఎందుకంటే నాన్ లోకల్ అనేది పెరిగిపోతూ ఉంది, లోకల్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ తక్కువైపోయింది. ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేద్దామంటే ఒక భయం పుట్టుకొస్తుంది, ఈ నాన్ లోకల్తో మనం పోటీ పడగలమా లేదా అని చెప్పేసి. ఇప్పుడు కమ్మనగర్ అయిపోయింది, నెక్స్ట్ అదే విస్తీర్ణ పాతూరు చేరుతోంది. ఒక్కొక్క రంగాన్ని ఒక్కొక్క రంగాన్ని నాన్ లోకల్ అనేది స్ప్రెడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఫస్ట్లో ఏదో హోల్సేల్ బిజినెస్ చేస్తామని చెప్పి ఎంటర్ అయ్యి ఈ పొద్దు retail business, wholesale business, లాస్ట్గా డోర్ డెలివరీ ఇచ్చేదానికి కూడా వాళ్ళు స్థిరపడుతున్నారు. సో ఆ తరుణంలో నేను చూడంగా, నేను ఒక ఫుడ్ సేఫ్టీ అడ్వైజర్గా గవర్నమెంట్లో పనిచేసిన అనుభవం నాకుంది. ఒక స్వీట్ షాప్ తీసుకున్నా, ఒక బట్టల షాప్ తీసుకున్నా, మొబైల్ రంగం తీసుకున్నా, మార్వాడి తీసుకున్నా, హోల్సేల్ తీసుకున్నా కానీ అన్ని రంగాల్లో కూడా ఈ నాన్ లోకల్ అంటే మార్వాడీస్ కానీ రాజస్థాన్ కానీ ఎవరన్నా కానీ దాన్ని నాటుకుపోయినారు. ఎగ్జాంపుల్ చూసుకుంటే అనంతపురం ఎక్కడే కానీ పానీపూరి బండి మనం పెట్టగలుగుతున్నాం ఎక్కడన్నా కానీ, ఏ సర్కిల్ చూసినా కానీ వాళ్ళు ఇక్కడ బతుకుతున్నారు. క్యాటరింగ్ రంగంలో వాళ్ళు వచ్చి బతుకుతున్నారు. ప్లస్ ఏదన్నా మనము ఒక బేకరీ పెడదామంటే కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ వలసలు వచ్చి ఇక్కడ మా అందరూ స్థిరపడిపోయినారు. అట్లా ప్రతి రంగంలో కూడా నాన్ లోకల్ ఇక్కడ ఎక్కువ ప్రిఫరెన్స్ అయిపోయింది. దీనికి అవేర్నెస్ కోసం ఈరోజు మీరు ముందుకు రావడం కూడా ఒక పెద్ద గొప్ప నిర్ణయం. ఎందుకంటే మనలో మనకి చాలా ఉన్నప్పటికీ కూడా మనం బతకాలంటే మనం లోకల్గా ఆలోచించాల్సింది ఏమి, ఎంప్లాయ్మెంట్ యాక్ట్ ఒకటి ఉంది. అది మీకు ఎంతమంది అవగాహన నాకు తెలియదు, కానీ Andhra Pradesh employment act local candidates అనే ఒక యాక్ట్ ఉంది. Act number twenty nine two thousand nineteen. ఆ యాక్ట్ ప్రకారం కూడా కూడా లోకల్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పర్సెంటేజ్ కేటాయించాలి, నాన్ లోకల్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కేటాయించాలి. మనం ఒక కంపెనీకి ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేసుకుంటే తెలంగాణ తెలంగాణకి దాంట్లో లోకల్ ఎయిటీ పర్సెంట్ ఉంటే నాన్ లోకల్ ఫోర్ పర్సెంటే ఉంది. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగానికి నాన్ లోకల్కి అంత ప్రిఫరెన్స్ ఉన్నప్పుడు ఎందుకు మనకు ఇక్కడ లోకల్గా స్థిరపడి మనం వ్యాపారం చేసిన వాళ్ళకి ఎందుకు మనకి పర్సెంటేజ్ లేదు? దానికి మనం ఆలోచించారా? మనకి చట్టాలు ఉన్నాయి, కానీ చట్టాలను రాజకీయ పరంగా చేసుకొని చాలా మంది లబ్ధి పొందుతున్నారు. దీనికి రాజకీయాలకు అతీతంగా ఈరోజు ముందుకొచ్చి మీరు పోరాటం చేయకపోతే భవిష్యత్తులో మీ పిల్లలు కూడా వాళ్ళ షాపులో కూలీలుగా పనిచేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు వెంటనే మేల్కొన్న దానికి ధన్యవాదాలు తెలుస్తూ, దీంతో పాటు అనేక రంగాల్లో కూడా ఈ సమస్య ఉంది. వాళ్ళని కూడా కలుపుకొని లోకల్ బిజినెస్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని దాంట్లో రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైతే మీకు మద్దతు తెలుపుతారో వాళ్ళ మెంబర్స్గా పెట్టుకొని ముందుకెళ్ళండి. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కానీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పిలిచినా వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి త్వరలో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి దశల వారీగా ఉద్యమాలు చేసి మనం ఒక యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసుకొని ఒక లోకల్ బిజినెస్ కమిటీలో ఎవరు బిజినెస్ పెట్టినా ఆ కమిటీలో సభ్యులు కావాలా, నాన్ లోకల్ ఇంత పర్సెంటేజ్ ఉండాలా, లోకల్ ఇంత అని చెప్పేసి డిసైడ్ చేసుకొని ముందుకెళ్తే బాగుంది తెలియజేస్తూ కూడా భవిష్యత్తులో మీకు ఎలాంటి సపోర్ట్ చేయాలని కానీ దాన్ని సపోర్ట్ చేస్తూ పార్టీ ఏదైనా పని తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. అన్న కొద్దిగా అన్న రైట్. మన పోరాటం అంతా ఇందాక అన్న చెప్పినట్లు అంతా స్థానికేతరుల పైనే, స్థానికులు మాత్రమే కనీసం లాభం పడేదానికి మనం ఈరోజు ఇంతగా పోరాటం చేయాల్సి వస్తుంది. దయచేసి ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా ప్రార్థన. వేరే వాళ్లకు మనం బిజినెస్ ఇచ్చి ఇచ్చే కొద్దీ వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు. మన రంగంలో మీకు కావాల్సిన సరుకు ఎక్కడ దొరికినా దయచేసి మన వాళ్ళ దగ్గరికే వెళ్ళి కొనండి. ఒక పది రూపాయలు ఎక్కువ పడినా పర్వాలేదు. కొద్ది రోజులు కొద్ది రోజులు మనం ఇలా చేయగలిగితే అవతల వాళ్ళు ఆటోమేటిక్గా మన కాళ్ళ బేరానికి వస్తారు. దయచేసి ఇది ఒక్క పని చేయండి. పది రూపాయలు ఎక్కువ పడినా కూడా మన వాళ్ళ దగ్గరే పర్చేజ్ చేయండి. వాళ్ళు ఇచ్చే నాసిరకం సరుకులు వితౌట్ జిఎస్టీ బిల్లు ద్వారాగా కొనేటివి మనకు అవసరం లేదు. బ్రదర్, నేను ఇన్ని రోజులు శాంసంగ్లో నేను బిజినెస్ చేసినాను. నాకు యాక్చువల్గా మొబైల్ అసోసియేషన్ సమస్యల మీద నాకు రిలేషన్ లేకపోయినప్పటికీ ప్రతి మీటింగ్కు అటెండ్ అయినాను. ప్ర వీధిలో జరిగే ప్రతి పోరాటానికి అటెండ్ అయినాము. కంపల్సరీగా ఇక ముందు కూడా ప్రతి దానికి నేను అటెండ్ అవుతాను. కంపల్సరీగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
చెప్తాము ఆ సమస్య అయితే మేము చెప్ అందుకే చెప్తున్నా. చాలా మంది అన్న ముందర షాపులు కాంబోలు నేను వదిలేస్తే కాంబోలు అన్న ఆ రేట్లకి వేస్తున్నాడు. ఒక్క ఏరియా కదా, చాలా ఏరియాలు ఇవే చెప్పినారు. నేను వదిలేస్తే ఆయన ఈ తక్కువకి వేస్తున్నాడు అంటే మనలో మనమైనా అట్లా చేసుకోండొచ్చు. దయచేసి దాన్ని దాన్ని ఒకటి నియంత్రించుకోండి అన్న. కాంబోలు అందరూ మీరు మాట్లాడుకొని అందరూ మాట్లాడుకొని సమీక్షించే వరకు రేట్ల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే కస్టమర్ వదిలేస్తే మళ్ళీ రాడు అంటే కస్టమరే చెప్తాడు మన దగ్గరికి నాటకాలు ఆడతాడు వచ్చి, అన్న ఇటు వదిలేస్తే ఎందుకన్నా షాప్ పక్కన మూడు వందలు చెప్పిన లాభం రెండు వందలు. కానీ ఇవన్నీ మానుకొని మీరు మీరందరూ అందరూ నేను వదిలేసినా కూడా అతను తినాలి అని మీకు ఫస్ట్ ఆలోచన రావాలి. నేను వదిలేసినా కూడా అన్నట్టే మీరు ఫోన్ చేయండి ఫస్ట్, అన్న పలానా కస్టమర్ నీ దగ్గరికి వస్తాను, నేను ఇంత చెప్పినాను మీరు ఇంత చెప్పండి, సంతోష్ నేను చెప్పిన రేటుకి ఆయన వేసుకుంటే హ్యాపీ, ఆయన ఈ రోజు తింటాడు. రేపొద్దున ఆన్లైన్లో కస్టమర్ వచ్చినప్పుడు ఆయన వదిలేస్తాడు, మీరు పట్టుకోండి. అందరూ మాట్లాడుకొని ఐక్యతంగా అందరూ సంపాదించుకొని అందరూ కుటుంబాలను పోషించుకుందామన్నా. దీంట్లో ఎటువంటి ఈగోలు పోద్దండి, డ్యామేజ్ చేసుకోవద్దండి. డ్యామేజ్ అయితే ఈ రోజు అతను డ్యామేజ్ నిన్ను చేస్తాడు, నువ్వు నన్ను చేస్తావు, తొందరగా అందరం డ్యామేజ్ అయిపోతాం. ఇది మాత్రం నియంత్రించుకుని అందరం సుఖంగా వ్యాపారాలు చేసుకుని మనందరం కుటుంబాలు పోషించుకుందాం, మనమే పైకొద్దాం అన్న. స్టార్.